ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. కోలీవుడ్ అగ్రనటుడు టీవీకే చీఫ్ Vijay నేడు మరోసారి సీబీఐ విచారణకు హాజరు కానున్నారు. కరూర్ తొక్కిసలాట ఘటన కేసులో సాక్షిగా ఆయనను ఇదివరకే ప్రశ్నించినా ఇవాళ మరోసారి రావాలంటూ నోటీసులు జారీ చేసింది. దీంతో చెన్నై నుంచి ఢిల్లీ చేరుకోనున్న Vijay కాసేపట్లో సీబీఐ కార్యాలయానికి వెళ్లనున్నారు. గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున కరూర్లో టీవీకే పార్టీ నిర్వహించిన ర్యాలీలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించారు. క్రౌడ్ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ కారణంగానే తొక్కిసలాట జరిగిందని, Vijay ఆలస్యంగా రావడం ఓ కారణమంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో టీవీకే నేతలను నిందితులుగా పేర్కొన్నారు. పలు నాటకీయ పరిణామాల తరువాత ఈ ఘటనపై సీబీఐ దర్యాప్తునకు ఆదేశించింది సుప్రీంకోర్టు. ఈ నేపథ్యంలో కరూర్ ఘటనకు సంబంధించి ఇప్పటికే టీవీకే నేతలను ప్రశ్నించిన సీబీఐ జనవరి పన్నెండవ తేదీన Vijayను ఢిల్లీ హెడ్ క్వార్టర్స్లో ఆరు గంటల పాటు విచారించింది. మొత్తం తొంభై ప్రశ్నలు ఆయన ముందు ఉంచినట్టు తెలుస్తోంది. అయితే విచారణలో తన తప్పు ఏం లేదని, పోలీసుల వైఫల్యమే తొక్కిసలాటకు కారణమని ఆయన చెప్పినట్లు సమాచారం. దీంతో మరికొన్ని ప్రశ్నలకు స్పష్టత కావాలని ఇంతకుముందు మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని సీబీఐ Vijayకు తేల్చి చెప్పింది. అయితే పొంగల్ తర్వాత వస్తానని ఆయన చేసిన విజ్ఞప్తిని ఏజెన్సీ పరిగణనలోకి తీసుకుంది. నేటితో విచారణ ముగిస్తారా లేదంటే మళ్లీ పలుస్తారా అనేది తేలాల్సి ఉంది. ఇసుక దీనిపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా కరస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్, చెప్పండి, Vijay యొక్క సీబీఐ మళ్ళీ విచారణకు పిలిచింది, దీనిపై అప్డేట్స్ ఏంటి?
కొద్దిసేపటి క్రితమే Vijay ఢిల్లీలోని సీబీఐ కార్యాలయం కూడా చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా కరూర్ తొక్కిసలాట ఘటన సంబంధించిన అంశాలపై ఈరోజు Vijayని రెండోసారి సీబీఐ అధికారులు కూడా వారు విచారణ కూడా చేపట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదే లాస్ట్ అంటే పోయిన వారం చేసినటువంటి విచారణ సమయంలో దాదాపు ఆరు గంటల పాటు విచారించారు. ఆ తొక్కిసలాట ఘటన జరిగినటువంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో Vijayని సీబీఐ అధికారులు కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే దానికంటే ముందు ఈ టీవీకే పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ నేతలు కావచ్చు, ఉన్నటువంటి ఆఫీస్ బేరర్లు, ఇటు ఈ యొక్క పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలను కూడా ఇటు ఢిల్లీ సీబీఐ అధికారి కూడా వారిని విచారణ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు టీవీకే Vijayని కూడా కొద్దిసేపటి క్రితమే సీబీఐ కార్యాలయానికి చేరుకున్నారు. కాబట్టి వారు ఇప్పుడు ఈ యొక్క విచారణ కూడా రెండోసారి హాజరవుతున్నారు. కాబట్టి ఇంకా ఎటువంటి ప్రశ్నలు సీబీఐ అడగబోతుంది అనేది కూడా వేచి చూడాల్సి ఉంది.
ఎస్, ఈ రోజు విచారణ ఎంతసేపు జరగబోతోంది? మళ్ళీ విచారణకి ఏమైనా పిలిచే అవకాశం ఉందా?
అంటే లాస్ట్ టైం జరిగినటువంటి విచారణలు మాత్రం దాదాపు ఆరున్నర నుంచి ఏడు గంటల పాటు ఈ యొక్క విచారణ కూడా జరిగింది. కాబట్టి ఆ సమయంలోనే అడగాల్సినటువంటి క్వశ్చన్లన్నీ కూడా ఆ టైంలోనే సీబీఐ అధికారి కూడా అడిగారు. దానికి Vijay కూడా సమాధానం కూడా చెప్పారని చెప్పేసి సీబీఐ అధికారి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ విచారణలో మాత్రం ఈ పార్టీ ఈ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొనబోతున్నారు, ఆ సమయంలో పోలీసుల నుంచి ఎంతమంది కోసం అనుమతి తీసుకున్నారు, వారు ఇచ్చినటువంటి అనుమతి ఎంతవరకు, ఇక్కడ వచ్చినటువంటి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎంతమంది వచ్చారు, ఇవన్నీ ప్రశ్నలు కూడా ఇటు సీబీఐ కూడా అడిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో దాదాపు నలభై ఒక మంది కూడా చనిపోయారు. అది ఆ ప్రపంచవ్యాప్తంగా కూడా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి ఆ చర్చ కూడా జరిగినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే టీవీకే అనేటువంటి అభిమానం దేశవ్యాప్తంగా కాకుండా ఇంకా ఇతర దేశాలకు కూడా టీవీకే ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అక్కడ కూడా చర్చ కూడా జరిగింది. కాబట్టి కొంత సీరియస్ గా తమిళనాడు ప్రభుత్వం కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు Vijay ఈ యొక్క సిబిఐ సంబంధించినటువంటి విచారణకు కూడా హాజరయ్యారు. కాబట్టి ఈ రోజు ఈ పార్టీ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాలపైన కీలకంగా వారిని క్వశ్చన్ కూడా అడిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్ గా జరిగినటువంటి విచారణలో ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ నేతలు కూడా ఆ విచారణ కూడా చేపట్టడం జరిగింది. టీవీకే అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ జనరల్ సెక్రటరీ కావచ్చు, ఎలక్షన్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి డివిజన్ సంబంధించినటువంటి వారు కావచ్చు, వారందరినీ కూడా విచారణ కూడా చేపట్టడం. కాబట్టి ఈ అన్ని అంశాలపై కూడా ఇది ఈ రోజు ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
ఇక ఈ రోజు విచారణలో Vijay ఒక్కడే పాల్గొంటున్నారా, ఇంకా పార్టీ టీవీకే పార్టీ నేతలు ఎవరైనా పాల్గొంటున్నారా?
ఈ రోజు కేవలం Vijay మాత్రమే ఇటు సిబిఐ కార్యాలయం కూడా చేరుకోవడం జరిగింది. అంటే రీసెంట్ గా జరిగినటువంటి ఆ విచారణలో మాత్రం ఇటు ఆధవ్ అర్జున్ అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ కావచ్చు, ఇంకా joint general secretary Nirmal Kumar, మరోవైపు కరూరు డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి సెక్రటరీని కూడా ఇటీవలనే విచారణ కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చినటువంటి ఆ సమాధానాలకి ఈ Vijay ఇచ్చినటువంటి సమాధానానికి రెండింటికి మ్యాచ్ అవుతున్నాయా, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా సిబిఐ ఆలోచించడం చేసిన తర్వాత, పూర్తి విచారణ చేసిన తర్వాత ఒక ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Yes, thank you Naveen.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.